ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు మహాబగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ నిశాంత్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు రెమెడీస్ పాటించాలి గురుగారు జూన్ మాసంలో?
వాస్తవానికి చెప్పాలంటే ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం కూడా పట్టిందల్లా బంగారమే. అన్ని రకాలుగా విజయాలను చూపిస్తుంది. అసలు ఎలా అంటే వీరి విజయాలను చూసి మనమే ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. ఒక మనిషి ఆశ్చర్యం ఎప్పుడు పోతాడంటే ఒక మనిషికి తెలవకుండా ఒక జాక్పాట్ తాకింది అని అంటారు చూసారా, అలాంటి జాక్పాట్లు కొట్టే అవకాశం వృశ్చిక రాశి వారికి అత్యంత అద్భుతంగా ఉంది.
ఓకే, సో గుడ్ టైం అంటారు ఓవరాల్గా.
గుట్టే అది, ఒక బంగారు గుట్ట విన్నారా. ఈ మాసంలో వారికి అంత అద్భుతంగా ఉంటుంది. ఫైనాన్స్ ఇష్యూస్ ఉన్నవారు కానివ్వండి, ఆర్థిక వ్యవస్థలో అవకతవకల్లో ఉండేవారికి కూడా సమస్యలు తీరిపోయి అద్భుతంగా జీవిస్తూ ఉంటారు. ఇంకొకటి కూడా ఏంటి అని అంటే కుటుంబ సభ్యులు అందరూ గొడవల్లో అది ఇది ఉండేటి వారందరూ కూడా అన్నీ మర్చిపోయి నువ్వు నేను ఒకటే ఎప్పటికైనా అని చెప్పేసి అని మళ్ళీ కలిసిపోయి సకల యోగంగా విరధిల్లుతూ ఉంటారు.
అవును.
వీళ్ళకి ఎక్కడ ఇబ్బంది వస్తుందయ్యా అంటే ఆరోగ్య సమస్య. అది కూడా ఏంటి అని అంటే కళ్ళకు సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయి. కళ్ళకు, చెవులకు, ఈ రెండింటికి సంబంధించినటువంటి వ్యాధులు బాగా వస్తాయి. అంటే కంటి చూపు మెరగవడం, చెవులు సరిగ్గా వినిపించకపోవడము, ఇటువంటి సంబంధించినటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. లేకపోతే కొంతమందికి చెవు పోటు నొప్పి బాగా వస్తుంటాయి, లేకపోతే చీము కారుతూ ఉంటుంది చూసారా, అటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి.
అవును.
సో వీళ్ళకి ఏంటి అంటే సకల యోగంగా క్షేమంగా అన్ని రకాలుగా బాగుంటుంది. దూర ప్రయాణాలైతే విపరీతంగా చేస్తారు. దూర ప్రయాణాలు అయితే బ్రహ్మాండంగా సాగుతుంది. అసలు ఇంకా వారు ఒకవేళ ఈ నెల మొత్తం తిరిగేసి వచ్చినా కూడా వారి లాభం మాత్రం ఎక్కడికి పోదు. వారి ఇంట్లో లేవు. ఇప్పుడు ఒక ఆఫీసు కానీ వ్యాపారవేత్తలు కానీ ఉంటారు. ఈ నెల రోజులు వారు లేకపోతే వేరే వాళ్ళకి అప్పచెప్పైనా పోతారు కొంతమంది వ్యాపారం.
అవును అవును.
అరే నేను వాడికి అప్పచెప్పినా వాడేమన్నా తీసుకపోతా, అలాంటి ఆలోచన అవసరం లేదు. నువ్వు తిరిగి వచ్చేంతవరకు ఆ కుప్ప నీ చేతిలో పెట్టడానికి వాడు సిద్ధంగా ఉంటాడు. వాడు తీసుకుపోయేంత ఆలోచన కూడా రానియకుండా నీకోసం మాత్రము ఆ దేవి ఈ మాసం నీ వెనుకనే ఉంటుంది. అంతటి అద్భుతమైన ఫలితాలను కూడా మనకు అందింపజేస్తారు.
పెట్టుబడుల విషయంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా గురుగారు?
అవసరమేం లేదండి. పెట్టుబడి మనం దేని మీద పెట్టాలన్నా ఎటువంటి ఆలోచన కూడా లేకుండా మనం పెట్టుబడి పెట్టేస్తే విజయానికి మాత్రం ఖచ్చితమైన దారి అయితే ఉంది. వారు ఇంకా ఏ విషయంలో ఆలోచన అవసరం లేదు. పెట్టుబడి మీద హ్యాపీగా పెట్టుబడి పెట్టుకోవచ్చు.
గురుగారు, చాలా వరకు పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు న్యాయం కోసం. వాళ్ళకి ఏమన్నా మంచి జరిగే అవకాశం కనిపిస్తుందా?
అవును, 100కి 100 పాళ్ళు ఉన్నదండి. ఎందుకనంటే ఇదపూర్వంలో ఉండే కేసులు కానివ్వండి, వాటిల్లో నుంచి బయటపడే అవకాశాలు 100కు 1000% ఉంది.
అవును.
100కు 1000% ప్రతి దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తారు. ముఖ్యంగా భార్యాభర్తలు విడిపోవాలి, విడాకుల కోసం ప్రయత్నం చేసేటి వాళ్ళకు కూడా ఆ విడాకులు క్యాన్సిల్ అయ్యి వీరు కలిసే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకనంటే ఈ మాసము జూన్లో దూరంగా ఉండేటి వాళ్ళను కలిపేదే మాసం.
ఓకే.
బంధుమిత్రులను కూడా కలిపే అవకాశాలు ఉన్నాయని చెప్పా కదా, అలా భార్యాభర్తలను కూడా కలిపే అవకాశము మనకు ఉంది.
అవునవును. సో మనస్పర్ధలు కావచ్చు, ఏమన్నా చిన్న చిన్న కలహాలు ఏమన్నా అన్నీ తొలగిపోతాయి అంటారు.
అన్నీ తొలగిపోతూ ఉంటాయి. తర్వాత విద్యార్థులకు వచ్చేసేసి అద్భుతమైన ఫలితం ఉంది. వారు కాకపోతే ఏంటి అంటే ప్రజ్ఞావర్ధన కార్తికేయ స్తోత్రం అని ఉంటుంది, అదొక్కటి చదువుకోవాలి. అదొక్కటి చదువుకుంటే వాళ్ళకు అనుకూలమైనటువంటి ఫలితము దక్కుతూ ఉంటుంది. ప్రజ్ఞావర్ధన కార్తికేయ అంటే విద్యారంగంలో రాణిస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే విద్యారంగంలో ఉండేవారు హోంవర్క్ మధ్యలో రాయడం మర్చిపోతారు.
అవును.
దానివల్ల ప్రొద్దున టీచర్ చేతిలో దెబ్బలు తింటారు. ఇంకొకటి కూడా ఏంటి అంటే ఆటల మీద ధ్యాస ఎక్కువ చూపిస్తారు, లేదా టీవీ మీద ధ్యాస ఎక్కువ ఉంటుంది వారికి. టీవీ కానీ ఫోన్లు కానివ్వండి.
అవును.
ఆ ధ్యాసల నుంచి వాళ్ళను బయటికి తీసుకురావాలంటే పిల్లలకు ఉదయము సాయంత్రము రెండు పూటల ప్రజ్ఞావర్ధన కార్తికేయ స్తోత్రము అని ఉంటుంది. ఆ కార్తికేయ స్తోత్రాన్ని గనక పిల్లవాడికి చదివిస్తే అద్భుతమైన ఫలితం చూపిస్తాడు. అదొక. తర్వాత సైనిక రక్షక భటులకు కూడా సక్రమంగా అనుకూలంగా ఉంది, విజయాలను సాధిస్తూ ఉంటారు, అద్భుత ఫలితాలు కూడా ఉంటాయి.
ఓకే. ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు? ఇంకా
శుభ కార్యక్రమాలు వారు ఏదనుకుంటే అది జరుగుద్ది. ఏ ఫంక్షన్ చేసుకోవాలనుకుంటే ఆ ఫంక్షన్ చేసుకుంటారు. ఇల్లు అనుకునేవారు ఇల్లు చేసుకుంటారు, ల్యాండ్ కొనుక్కునేవారు ల్యాండ్ కొనుక్కుంటారు. ఇలా అన్ని రంగాలలో వారు దూసుకుపోతూ ఉంటారు. ఈ నెలలో
సో మాకంటూ కొంత గుర్తింపు, అవకాశాలు, కొత్త అవకాశాలు రావాలనుకున్నా కూడా వాళ్ళకి బాగానే ఉంటుంది.
ఖచ్చితంగా వచ్చేస్తాయి. అన్ని రకాల అవకాశాలు కూడా వారికి ఉన్నాయి. ఇంకొకటి కూడా ఏంటి అనంటే మన సినీ ప్రాముఖ్యవేత్తలు కూడా ఉంటారు కదా, సినీ రంగంలో ఉండేవారికి మామూలు సినిమా తీసినా హిట్ కొడతారు.
అవును.
ఈ నెలలో మొదలు పెట్టే సినిమా ఏదైతే ఉందో మొదలు పెట్టిన సినిమా హిట్ అయ్యేది, ఇంకా మొహమాటం లేదు.
ఓకే.
ఈ నెలలో ప్రారంభం చేసి జూన్లో ప్రారంభం చేస్తున్న వృశ్చిక రాశి వారు ఏదైతే ఉందో అది ఎప్పుడు విడుదలైనా అప్పుడు అది హిట్ అవుద్ది.
ఓకే.
దాంట్లో ఎటువంటి ఆలోచన కూడా అవసరం లేదు. వేరే మన కొత్త సినిమాలు తీసినవి అదే మన జూన్ మాసంలో రిలీజ్ అయినవి కూడా హిట్ కాకపోయినా మధ్యతరమైన ఫలితాలు మాత్రం వారికి సక్రమంగా ఇస్తుంది.
ఓకే. గురుగారు, ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ఈ ఇల్లీగల్ రిలేషన్స్ అనేవి బాగా ఎక్కువైపోయినాయి, ఇతర వాళ్ళతో సంబంధాలు.
అవునండి, అవును అవును,
సో ఇంకొక వ్యక్తి వీళ్ళ జీవితంలోకి ఎంటర్ అయ్యి ఏమన్నా గొడవలు జరగటం, ఇలాంటి వ్యవహారాలు ఏమైనా కనిపిస్తున్నాయి గురుగారు?
ఖచ్చితంగా అండి. ఎందుకనంటే మీకు ఇందులో ఒక చిన్న ఎందుకు మీరు అడిగారు కాబట్టి ఒక విషయం చెప్తాను.
అవును. అవును.
ఒక మనిషికి దరిద్రము అనేది ఎప్పుడు పడుతుందో తెలుసా?
ఒక మనిషికి దరిద్రము అనేది ఎప్పుడు పడుతుంది అని అంటే, భార్య భర్త ఇద్దరు ఉంటారు. భర్తకు తెలవకుండా భార్య తప్పు చేసినా, భార్యకు తెలవకుండా భర్త తప్పు చేసినా, విన్నారా? ఆ ఇరువురి వలన ఇంటికి అనేటువంటిది దరిద్రం పుడుతుంది. ఎందుకు అనంటే భార్యకు భర్తే సర్వస్వం, భర్తకు భార్యే సర్వస్వం. భార్యాభర్తల మధ్యలో ఇంకోడు వచ్చాడు అనుకోండి, పొరపాటున వీళ్ళ భర్త కొన్ని అంటే నష్టాల్లో ఉన్నాడు, ఆ నష్టము అనేది ఇంటికే వస్తుంది కదా. ఆ దరిద్రము ఎవరైతే వచ్చి కలిశారో ఇది వాడికి సోకుద్ది. అంటువ్యాధి అని అంటారు చూసారా మీరు అందరూ ఎయిడ్స్ అట్లా ఇట్లా అంటారు.
అవునవును.
నేను ఎయిడ్స్ అని కూడా చెప్పనండి, ఎయిడ్స్ అని కూడా చెప్ప. వాళ్ళల్లో ఉండే దరిద్రము నీకు చేరి నిన్ను చిన్నాభిన్నం చేస్తుంది. చిన్నాభిన్నం. ఇంకొకటి, పూర్వంలో రాజ్యులతో సహా రాజ్యాంగాలు పోగొట్టుకున్న వారు ఉన్నారు ఒక స్త్రీ వలన.
అవును.
అవునా? ఈ మోహాన్ని మనం ఎప్పుడైతే చేస్తామో, ఇంకొంతమంది భర్త చనిపోయాక భార్యలు కూడా పరపురుషుడితో సంబంధం పెట్టుకుంటున్నారు.
అవును.
అప్పుడు కూడా ఈమెను కలిసిన ఆ దరిద్రం వీడికే అంటుకుంటుంది.
అవును.
అది ఎంత మహాపాపము అంటే అంతటి మహాపాపం. ఎప్పుడు కూడా ఏ మనిషి కూడా వివాహమైన స్త్రీ జోలికి వెళ్ళకూడదండి. ఎందుకు అనంటే ఒక స్త్రీ వివాహమైన ఎవరైనా సరే మనకు మన తల్లిదండ్రులు నేర్పించింది స్త్రీని తల్లితో చూడమని. మనం ఆ తల్లి అనేది మర్చిపోతున్నామా? అవునా కాదా?
అవును.
ఇటువంటి దరిద్రగుట్టు వేషాలు వేస్తూ ఒకరి కుటుంబాన్ని మనం నాశనం చేస్తున్నాము తెలవక.
అవును.
భార్య ఎవరిని నమ్ముకొని బతకాలి? భర్తను.
అవును.
భర్త ఎవరిని నమ్ముకొని బతుకుతున్నాడు? భార్యను. ఒకవేళ ఇద్దరు మంచి వాళ్ళే, ఇంకో పర్సన్ వెళ్ళి వారి మధ్యలో దూరాడు. ఒకవేళ పొరపాటున ఇది తెలిసిందే అనుకోండి, ఎవరి జీవితాలు నాశనం అవుతున్నాయి? తనదొక్క జీవితమే నాశనం అవుతుందా? అటు భర్తది, పిల్లలది, అందరి జీవితాలు నాశనం అయిపోతున్నాయి.
అవును.
అయ్యా మీ అందరికీ దయచేసి ఒక్కటే విషయం విన్నపం చేసుకుంటున్నా, ఇటువంటి వేషాలు వేయకుండా మన ధర్మాన్ని మనం కాపాడుతూ రక్షించుకుందాము. ఎక్కడో జరిగేటి తీసుకువచ్చి మన భారతదేశంలో ఉండే దరిద్రాలను ఇటువంటివి చెయ్యకండి. దయచేసి రెండు చేతులెత్తి జోడించి దండం పెడుతున్నాను, ఇటువంటి తప్పు ఎవరు కూడా చెయ్యకండి.
గురుగారు, ఇలాంటి పరిస్థితులు ఈ రాశి వాళ్ళకి వచ్చే సందర్భాలు కనిపిస్తున్నాయా ఈ మాసం?
ఖచ్చితంగా ఇది ఒక్క రాశి వారికే కాదని అన్ని రాశుల వారికి ఉన్నాయి. కాకపోతే ఇది నేను చెప్తే మీరు నన్ను ఎక్కడ తప్పు పడతారు అనుకున్నాను, కానీ ఈ యొక్క విషయంలో అడిగారు అందరు.
అవును. అవును. <laughs> లేదు లేదు, అందరికీ తెలియాలి గురుగారు.
అది ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ధైర్యంగా చెప్పాను నేను, ఆలోచించకుండా. ఎందుకు అనంటే ప్రతి ఒక్కరికి తెలవాల్సిన విషయం ఇది, విన్నారా?
అవును.
అందుకోసమే ఏంటి అనంటే ఇటువంటి విషయాల్లో దొరికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దయచేసి ఆ తప్పు చెయ్యొద్దు అని నా చిన్న విన్నపము.
గురుగారు, ఇక ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి అలాగే ఈ పరస్త్రీ వ్యామోహం కావచ్చు, పరపురుష వ్యామోహం, ఇవన్నీ పోవాలన్నా కూడా వీళ్ళకి ఎలాంటి రెమెడీస్ అవసరం అంటారు?
వీరు ఎక్కువగా ఏంటి అని అంటే, వీరు చెయ్యవలసింది ఏంటి అని అంటే, ఆదిపరాశక్తి ఉంది కదా, ఆ అమ్మవారి సత్స్వరూపాల్లో ఒకటైనటువంటిది, అమ్మవారి సత్స్వరూపాల్లో ఒకటైనటువంటిది భువనేశ్వరి దేవి. అంటే దశమహావిద్యల్లో ఒకటి ఉన్నారా?
అవును.
భువనేశ్వరి దేవి ఆలయ దర్శనము చేసిన, భువనేశ్వరి దేవి హోమాన్ని ఇంట్లో ఆచరించిన వాళ్లకు మంచి ఫలితాలు వస్తాయి. వారి యొక్క ఆలోచన విధిని మారుస్తుంది. ఒక భువనేశ్వరి దేవి అంటే ఒక భువనేశ్వరే కాదు, భువనేశ్వరి దేవితో పాటు ధూమావతి దేవి యొక్క హోమాన్ని కూడా ఆచరిస్తే వాళ్ళ మనస్సు మారి ఇటువంటి చెడు లోభాల్లో నుంచి బయటికి తీసుకొని వస్తుంది.
ఓవరాల్గా ఈ నెలలో ఈ రాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేది మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. నమస్కారం.
మహాదేవ.